అందరూ గుర్తించి దానికి తగ్గట్టుగా ముందుకు వెళ్ళవలసిందిగా వెళ్ళవలసిందిగా అందరూ సమాయత్తం కావాల్సినటువంటి నా విన్నపము, మనవి. జోహార్. ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈ సమావేశ
మేధావులే కాబట్టి విషయం డైవర్ట్ కాకుండా మాట్లాడవలసిందిగా మరి మరి మనవి చేస్తాను. ఇప్పుడు వచ్చేసి జి చంద్రశేఖర్, సిపిఎం.
గారికి, అలాగే వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు బసవరాజు గారు, అట్లాగే శివయ్య యాదవ్, ఇక్కడికి వచ్చినటువంటి ఇలాంటి మంచి కార్యక్రమం నిర్వహిస్తున్నందుకు నిర్వాహకులకు సిపిఎం పార్టీ జిల్లా కమిటీ సమపక్షాన ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ సమావేశంలో మనం ఫీడ్ చేయాల్సింది మనము నిమిషాల్లో క్లుప్తంగా చెప్పుకుంటే వాళ్ళు చేస్తున్న పని ఏందో మనకు అర్థమైపోతుంది. ఒకటేమిటంటే చంద్రబాబు నాయుడు అది చెప్పింది ఏంటంటే ల్యాండ్ లిఫ్ట్ పాలసీని పెట్టాడు. అంటే ప్రభుత్వ స్వాధీనంలో ఉన్నటువంటి సహసిద్ధమైనటువంటి భూమిని ఎవరికైనా లిఫ్ట్ చేయొచ్చు, ఎవరికైనా ఇష్టం వచ్చిన వాళ్ళకి ఇచ్చుకోవచ్చు. తొంభై తొమ్మిది పైసలకు తొంభై తొమ్మిది సంవత్సరాలు ఉచితంగానైనా. ఈ పాలసీకి సంబంధించి మనం చూస్తే ప్రధానంగా న్యాచురల్ అంటే సహసిద్ధంగా ప్రకృతిలో దొరికేటువంటి ఈ సంపద అంతా కూడా కోర్ క్యాపిటల్ పాలసీ అంటే మనం ఏదైనా ఒక పని చేసి సమకూర్చుకోవాలా, ప్రభుత్వం నుంచి ఎంత ఇవ్వాలా, పట్టుబడిదానికి ఎంత ఇవ్వాలా, గంట అరగంట పడుతుంది. అట్లాగే మరొక అంశం ఏంటంటే ఆయన పెట్టిన పాలసీలో ఇవి ఉన్నాయి. ఇందులో మెడికల్ సంబంధించినటువంటి పదిహేడు కాలేజీలకు సంబంధించి మనం పరిశీలిస్తే పది సిద్ధంగా ఉన్నాయి, ఓకే. ఇక మిగతాయి సంబంధించినంత వరకు అండర్ కన్స్ట్రక్షన్లో ఉన్నాయి. అయితే అతనికంటే ఆయన పదిహేడు కాలేజీలు కట్టి ప్రభుత్వ రంగంలో
ఇవాళ రాష్ట్రంలో మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ విషయంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి యొక్క వైఖరి ఎలా ఉందంటే అత్త సొమ్ము అల్లుడు దానం చేసినట్టు ఉంది. గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నటువంటి టైంలో ఈ రాష్ట్రంలో నాడు నేడు అనేటువంటి సంస్కరణలు తీసుకొచ్చి ప్రజలకు ప్రాథమిక అవసరాలైనటువంటి విద్య, వైద్యం అనేటువంటి కీలకమైనటువంటి అంశాల్లో నాడు నేడు సంస్కరణలు తీసుకొచ్చాడు. మరి గ్రామాల్లో ఉన్నటువంటి ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి సిహెచ్సి అంటే పిహెచ్సి, సిహెచ్సి, గవర్నమెంట్ కాలేజీలను ఒక కనెక్టివిటీ చేయాలి. జిల్లాకు మెడికల్ కాలేజ్ ఇస్తే పేద మధ్యతరగతి పిల్లలకి వైద్య విద్య అందినట్లు అవుతుంది. మరి అదేవిధంగా పేద మధ్యతరగతి బడుగు బలహీన వర్గాలకు సంబంధించి మంచి వైద్యం కూడా అందుబాటు అందుబాటులోకి తెచ్చినట్లు అవుతుంది అనేసి ఆయన దూరదృష్టితో, ముందు చూపుతో ఈ రాష్ట్రంలో కనీ వెరుగనేటువంటి రీతం రీతిలో దాదాపు ఈ దేశంలో ఏ ముఖ్యమంత్రి కూడా చేయలేదు, చేయబోరు కూడా. పదిహేడు మెడికల్ కాలేజీలు మంజూరు చేసి ఎనిమిది వందల అరవై ఎకరాలు భూ కేటాయింపులు చేసి అనుకున్న వ్యవధిలోనే దగ్గర దగ్గర ఒక సంవత్సర వ్యవధిలోనే ఐదు మెడికల్ కాలేజీలు పూర్తి చేశారు. మరి ఇవాళ పిల్లలు కూడా వైద్య వృత్తి చేస్తున్నారు, బోధనా ఆసుపత్రులుగా అందుబాటులోకి వచ్చాయి. మరి అదేవిధంగా కొన్ని మెడికల్ కాలేజీలు పూర్తి నిర్మాణం ద దశలోకి వచ్చాయి. మరి అనుకోకుండా నారా చంద్రబాబు నాయుడు గారు దురదృష్టవశాత్తు ఈ రాష్ట్రంలో అధికారంలోకి రావడం, ఎప్పుడు కూడా ఆయన విధానం ఎప్పుడు ఎట్లా ఉంది అంటే ప్రైవేటీకరణ. మరి ఆ దిశగానే అధికారంలోకి వచ్చినటువంటి వెంటనే జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్ర ప్రజల చరిత్రలో ఏ విధంగా నిలిచిపోతారో అనేటువంటి భయం పుట్టి మెడికల్ కాలేజీలను ఆయన ప్రైవేటు పరం చేసేదానికి జీవో నెంబర్ ఐదు వందల తొంభై ఇష్యూ చేశారు. మరి నారా చంద్రబాబు నాయుడు గారికి ప్రజల పట్ల, ప్రజల ఆరోగ్యం పట్ల ఏ విధమైనటువంటి చిత్తశుద్ధి ఉందో ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు. ఇవాళ ఓజీ సినిమాకు ఉన్నటువంటి విలువ ఈ ప్రభుత్వంలో ప్రజా ఆరోగ్యం మీద లేదు. ఓజీ సినిమా బెనిఫిట్స్ టికెట్ వెయ్యి రూపాయలు అయితే మెడికల్ కాలేజీలు కేటాయించినటువంటి ఎకరం భూ విలువ వంద రూపాయలు అరవై సంవత్సరాలకు లీజుకి ఇచ్చి ప్రైవేట్ పరం చేస్తూ ఉన్నారంటే ఎవరి కోసం ఈ కాలేజీలు ప్రైవేటీకరణ చేస్తూ ఉన్నారు? చంద్రబాబు నాయుడు గారి యొక్క బినామీల కోసమా, లేకపోతే చంద్రబాబు నాయుడు గారి యొక్క అనుమాయుల కోసమా అనేసి మేము అడుగుతూ ఉన్నాం. అందుకే ఈరోజు కడప జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బీసీ విభాగం ఆధ్వర్యంలో జిల్లాలోని ప్రజా సంఘాలు, కుల సంఘాలు, మేధావులు అందరితో కూడా ఒక రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేశాం. ఈ సమావేశంలో మేమందరం కూడా ఒకటే నిర్ణయించిన కార్యాచరణ రూపొందిస్తూ ఉన్నాం. ఈ చంద్రబాబు నాయుడు గారు మెడికల్ కాలేజీల యొక్క జీవో నెంబర్ ఏదైతే తొంభై ఐదు వందల తొంభై ప్రైవేటీకరణ ఉపసంహరించుకోని పక్షంలో ప్రజా సంఘాలు, మేధావులు, కుల సంఘాలతో అందరితో కలిసి బ్రహ్మాండ బ్రహ్మ కని విరుగనేటువంటి రూతి రీతిలో ఈ ప్రభుత్వం పైన ఒత్తిడి తెచ్చేందుకు ఆందోళన కార్యక్రమాలు కూడా చేపడతా ఉన్నాం. చేపట్టబోయేదానికి మేమందరం కూడా ప్రణాళిక కార్యాచరణ సిద్ధం చేస్తూ ఉన్నాం. గతంలో చూస్తే జార్ఖండ్ రాష్ట్రంలో కూడా ఆ రాష్ట్ర ప్రభుత్వం ఆరు ప్రభుత్వ కా మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరం చేయబోతే ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు, మేధావులు తిరగబడితే తిరిగి ఆ ప్రభుత్వ ఆ ప్రభుత్వం అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం మెడికల్ కాలేజీలో ప్రభుత్వ ఆధీనంలోని నడిపేదానికి మళ్ళీ తలొగ్గింది. కానీ గత ఇరవై రోజుల నుండి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని రంగాలు అంటే విద్యార్థి యువజన సంఘాలు కానీ, కుల సంఘాలు కానీ, బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి బీసీ సంఘాలు కానీ అన్నీ కూడా మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరం చేస్తే అంతిమంగా నష్టపోయేది బడుగు బలహీన వర్గాల వారు, పేద పేద మధ్యతరగతి వారి వారు, అగ్రవర్ణాల్లో ఉన్నటువంటి పేదవారు నష్టపోతారు. మరి ప్రైవేటు పరం పీపీపీ విధానం, పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్, మరి ఈ విధానం ఒక్క విషయం, మరి నలభై సంవత్సరాల రాజకీయ అనుభవం అంటాడు, కరోనాకు మందు నేనే కనిపెట్టినట్టాడు, ఎండలు మొన్న ఎండల కాలం ఉండి ఎండలు కూడా నేనే తగ్గించినటువంటి చంద్రబాబు నాయుడు గారికి ప్రైవేటు పరం విద్యా వైద్యం ప్రైవేటు పరం చేస్తే అది ఏ విధంగా ప్రజలకు సరసమైనటువంటి లేదా మంచి సేవలు అందించినట్లు అవుతుంది. ఎప్పుడు కూడా ప్రైవేటు విధానం, ప్రైవేటు వ్యక్తి కానీ, ప్రైవేటు వ్యవస్థ కానీ, ప్రైవేటు బిజీ వ్యాపార ఆకాంక్ష ఒకటే, లాభార్జన. వాళ్ళు లాభం కోసమే పనిచేస్తారు. రేపు పొద్దున మీరు ప్రైవేట్ పరం చేస్తే సామాన్యుడి యొక్క ఆరోగ్య స్థితి ఏ విధం అంటే మీరు మీ అనుమాయాల కాళ్ళ యొక్క కబంధాల మధ్య పెడతా ఉన్నారు పేదవాని ఆరోగ్యం తీసపోయి. మరి అదేవిధంగా ప్రతిభకు అంటే రేపు పొద్దున మెడికల్ కాలేజీల విషయంలో దళారులు వస్తారు తెర మీదికి, లక్షలు వెచ్చించి కొనాలంటే ఒక ధనవంతులకే సాధ్యం తప్ప పేదవాడు వైద్య వృత్తి చదివేదానికి అవకాశం లేదు. దళారులు వస్తారు, మరి ప్రతిభకు భంగం కలిగే అవకాశం ఉంది. కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకునేసి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే మెడికల్ కాలేజీల విషయంలో జీవో నెంబర్ ఐదు వందల తొంభై ఉందో దాన్ని ఎమ్మటే ఉపసంహరించుకోవాలా. లేని పక్షంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మిగతా మేధావులు, ప్రజా సంఘాలు అందరినీ కలుసుకొని మీ ప్రభుత్వం మెడలు వచ్చేదానికి కూడా మేమందరం కూడా వెనకడుగు వేయబోమనేసి ప్రభుత్వాన్ని గట్టిగా హెచ్చరిస్తా ఉన్నాం. Thank you.
ఈనాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బీసీసీఎల్ ఆధ్వర్యంలో ప్రజా సంఘాలు, మేధావులు అందరి ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించడానికి ముఖ్య కారణం ఒకటే. ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుండి ఎప్పుడు ఏది లాభాపేక్షతోనే ఈ కూటమి ప్రభుత్వం అనేక రకాల జీవోల రూపంలో మేము ప్రభుత్వం ప్రజలకు అందుబాటులో అన్ని రకాల సేవలు చేస్తున్నామని చెప్పి కల్లుబొల్లి మాటలు చెప్పి అందులో భాగంగానే ఈరోజు మెడికల్ కాలేజీలను ప్రైవేటీ ప్రైవేటీకరణ చేసేదానికి శ్రీకారం చుట్టారు. ఎందుకంటే కేవలం తొంభై తొమ్మిది రూపాయలకే ఒక ఎకరా భూమిని లీజుకి ఇస్తున్నారంటే అది కూడా అరవై ఆరు సంవత్సరాలకు వాళ్లకు లీజు అని ఇవ్వడం చాలా దారుణం. లీజు పద్ధతి అనేది మానుకొని మనం ప్రభుత్వం ద్వారా అందరికీ అందుబాటులో వచ్చే విధంగా సామాన్య విద్యార్థులు కూడా చదువుకునే దిశగా ముందుకు పోవాలంటే ఖచ్చితంగా ప్రభుత్వ పరంగానే నిర్వహించాలి. ఎందుకంటే మా దివంగత నేత డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే ఆరోగ్యశ్రీ పథకం అయితేనేమి, ఏ ఫీ రియంబర్స్మెంట్ పథకంతోనే ఈ దేశంలో ఈ రాష్ట్ర ఏ ఈ దేశంలో ఎవరు చేయని పని మన రాజశేఖర రెడ్డి గారు చేశారు. అదే భాగం అదే కోణంలో మన జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే అదే కోణంలోనే ప్రజలకు అన్ని విధాల అందుబాటులో తేవాలనే ఉద్దేశంతోనే ఆరోగ్యశ్రీ అయితేనేమి, ఫీ రియంబర్స్మెంట్ కార్యక్రమం అయితేనేమి అనే సంక్షేమ ఫలాలను ముందుకు తీసుకెళ్తూ ఏదే ఎవరు కూడా రాష్ట్రంలో దేశంలో ఒకేసారి ఐ పదిహేడు మెడికల్ కాలేజీలు తెచ్చిన ఘనత మన డాక్టర్ జగన్మోహన్ రెడ్డి గారికే దక్కుతుంది. అందులో ఐదు మెడికల్ కాలేజీలు కూడా పూర్తి చేసి రన్ చేసిన ఘనత కూడా మన జగన్మోహన్ రెడ్డి గారికే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే దక్కుతుంది. ఇది ఈ పొద్దు ఏవో వీళ్ళు మంత్రులు అయితేనేమి, ఎమ్మెల్యేలు అయితేనేమి, నాయకులు అయితేనేమి పెండింగ్లో వర్క్ కంటిన్యూషన్లో జరుగుతున్న వర్కుల దగ్గరికి వెళ్ళి ఇది ఇక్కడ జరిగింది, అది అక్కడ జరిగిందని కావాల్సిలాగా చూపిస్తున్నారు. మీరు బాగా కళ్ళు ఉన్నాయి కదా, మీరు వెళ్ళండి, మీతో పాటు మేము కూడా కావాలంటే ఏ మెడికల్ కాలేజ్ దగ్గరికి రామన్నా మా బీసీసీఎల్ ఆధ్వర్యంలో మేము ఎక్కడికైనా వచ్చేందుకు సిద్ధంగా ఉన్నాం. మేము ఎందుకంటే మేము చేసింది చూపిస్తున్నాం కానీ మేము చెయ్యింది మేము చెప్పను కూడా చెప్పము. మా నాయకుడు ఇన్ని సంక్షేమ ఫలాలు, సంక్షేమ కార్యక్రమాలు చేసినా పబ్లిసిటీ ఏ రోజు చేసుకోలేదు. ఆ పబ్లిసిటీ చేయలేదు కాబట్టే ఈ బుద్ధి మీరు ఇన్ని చెప్పగలుగుతున్నారు. మీరు కేవలం మూడు వేల రూపాయలు ఉన్న పెన్షన్ నాలుగు వేల రూపాయలు చేసి ప్రతి నెల ఒక పబ్లిసిటీ రూపంలో ప్రతి జిల్లాకు ఒక ఒక జిల్లాకు ఒక రోజు వచ్చి పెన్షన్ పంచేదానికి దాదాపు పది నుండి పన్నెండు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఈ విధంగా పబ్లిసిటీ చేసుకున్నారు. కాబట్టి ఖచ్చితంగా ఈ ప్రైవే ప్రైవేట్ మెడికల్ కాలేజీలని ప్రభుత్వ పరంగానే నిర్వహించాలి. నిర్వహించకపోతే ప్రజా సంఘాలతో, మేధావులతో, ఆల్ పార్టీస్తో కలిసి, అఖిల పక్షంతో కలిసి పోరాటం చేసిన సిద్ధం. ఇవి ఉపసంహరించేంత వరకు మేము అమర నిరాహార దీక్షలకైనా పూనుకుంటామని సమాధానిస్తాం.
Right, thank you sir.